అందరికీ నమస్కారం. ఈ నెల ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న చాలా అరుదైన శివరాత్రి. శ్రవణ నక్షత్రంతో శుక్రవారంతో కలిసి వస్తుంది. మాఘ బహుళ చతుర్దశికి మహాశివరాత్రి అని పేరు. ఇది శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ మహాశివరాత్రి రోజు ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు శివుడి మీద భక్తి ఉన్న వారందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల కృష్ణ చతుర్దశిని మాస శివరాత్రిగా జరుపుకుంటుంటాము. ఆ రోజు కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ కూడా నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుడికి పూజ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రతి దేవాలయము కిక్కిరిసిపోయి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి చెప్పనే అవసరం లేదు. ఇసుక వేస్తే రాలనినట్టు భక్తుల రద్దీ కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తూ ఉంటారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివుడికి ఈ విశిష్ట దినాన రోజంతా కూడా ప్రత్యేక పూజలు జరుపుకుంటూ ఉంటారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిసే ఉంటాయి. పూజలు భజనలతో శివనామము మారుమ్రోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రవర్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనతో గడిపి రాత్రి జాగారం చేస్తారు. భక్తులు ఈ రోజున పరమేశ్వరుడి ఆరాధించటమే కాకుండా ఏ తప్పులు కూడా చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తూ ఉంటారు. ఏడాది పొడవునా ఏ పూజలు చేయలేని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. ఆఖరుకు పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభించింది అంటారు. గుణనిధి కథ ఇందుకు శాస్త్రం.
శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అందుకే భక్త శంకర అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు. దుర్గానాలు కూడా అన్ని అలవర్చుకుంటూ ఉంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకుండా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందేమోనని ఆశతో దేవాలయానికి వెళ్ళాడు. చీకటిలో కనిపించగా అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందాడు. శివరాత్రి మహత్యం అంతటిది. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. మాఘమాసంలో బహుళ చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉన్న రోజు జాగారం చేసి శివలింగానికి అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్ర లేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలు చేసుకొని తర్వాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చి పాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు దేవుడికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. శివరాత్రికి ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈరోజు కటిక నేల మీద కూర్చొని లేదా చాప మీద కూర్చొని దైవనామ స్మరణ చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గరగా ఉంచటమని వేద పండితులు చెప్తూ ఉన్నారు. శివుడి మనసు దగ్గరగా ఉంచాలంటే శివ ధ్యానం చేయాలి. శివ ధ్యానం చేసే శివానందం కలుగుతుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివ ధ్యానం చేయాలి అంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నియమ నిబంధనలతో రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదట. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శివుడు కూడా తన భక్తుల ఆరోగ్యం క్షీణించాలని అనుకోడు. కాబట్టి చిన్న చిన్న రోగాలతో బాధపడేవారు అల్పాహారం తీసుకోక తప్పదు. అల్పాహారం అంటే పండ్లు మాత్రమే తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు.
ఈ కాలంలో దొరికే అనాస, ద్రాక్ష, జామ వంటి పండ్లను తీసుకోవచ్చునని చెప్తున్నారు. అందరూ శివరాత్రికి అభిషేకాలు, అర్చనలు, ఉపవాసం, జాగరణలు చేస్తుంటారు. ఎవరెవరు ఉపవాసాలు చేయాలి, ఎవరెవరు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడుకొస్తే గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకూడదు. వయసులో పెద్దవాళ్ళు ఉపవాసం ఉండాలి అనుకుంటే తేలికపాటి ఆహారం తీసుకొని ఉపవాసం ఉండవచ్చు. ఇక చిన్నపిల్లలు ఏం తిన్నా తప్పు లేదు. ఇక ఓపిక ఉన్నవాళ్ళు ధారాళంగా ఉపవాసం ఉండవచ్చు. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన వాళ్ళు, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి శివరాత్రి ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూడకుండా చక్కగా పలహారం తిని లేదా పండ్లు, చిలకడ దుంపలు, పచ్చి కాయలు ఇలాంటివి తీసుకోండి. ఏమీ తినకుండా ఉండలేని వాళ్ళు సంతోషంగా పలహారం తీసుకొని శివుని ఆరాధించండి. మనస్ఫూర్తిగా శివుని ఆరాధించండి. ఉపవాసం చేసిన దానికంటే అధిక ఫలితం వస్తుంది. ఇక్కడ మనసు ఇంపార్టెంట్. మన మనసును భక్తి మార్గంలో చూపించేటప్పుడు, అంటే భగవంతుడిపై లీనం చేసేటప్పుడు ఆ ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. మనం ఉపవాసం ఉండి కూడా భగవంతుడిపై మనసును లగ్నం చేయలేకపోతే ఆ ఉపవాసం వ్యర్థమవుతుంది. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతుడిపై మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి శివుణ్ణి పూజించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేగాని బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు, అది శివుడికి నచ్చదు. నేను భోజనం చేయలేదు అని అనుకుంటూ శివుడిని పూజ చేస్తే ఆ పూజ శివుడికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. ముఖ్యంగా శివరాత్రి రోజు ఎవ్వరు కూడా దుర్భాషలు ఆడవద్దు, ఎవరిని తిట్టవద్దు, ఇంట్లో వారితో ప్రశాంతంగా మాట్లాడండి. ఈరోజు సాధ్యమైనంత వరకు నమఃశివాయ మంత్రాన్ని జపించండి. ఏదైనా పొరపాటు చేస్తే శివ అని శివుణ్ణి తలుచుకోండి. ఆ రోజు మీరు చేసే ప్రతి పనిలోనూ శివార్పణం అనే నామాన్ని వాడండి. మీరు ఎంత ఎక్కువగా శివుడితో మమేకంగా ఉంటారో భగవంతుడి కన్ కరుణా కటాక్షాలు అంతే ఎక్కువగా లభిస్తాయి. ఆహారానికి ఉపవాసంతో ఉండడంతో పాటు నోటికి కూడా ఉపవాసం ఉండాలి. అంటే చెడు మాటలు మాట్లాడకుండా భక్తిపరమైన మాటలే మాట్లాడుకోవాలి. ఇలా మహాశివరాత్రికి మనస్ఫూర్తిగా మనసుకు సంతృప్తి కలిగే విధానంగా ఉపవాసం ఉంటే మీరు ఏమి తినకుండా ఉపవాసం ఉన్న దానికన్నా కూడా అధిక ఫలితం వస్తుంది. ఈరోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశిత కాలం వరకు మేల్కొని ఉండాలి. ఈ సమయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. లేదా శివాలయాల్లో అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆరోగ్యం బాగోలేని వారు శివరాత్రి ఉపవాసం చేయకపోవడమే మంచిది. ఎందుకంటే బాధపడుతూ ఉపవాసం చేయడం శివుడికి అసలు ఇష్టం ఉండదు. శివరాత్రి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినకూడదు. తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈరోజు తెల్లవారేదాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోష కాలంలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే మహాశివరాత్రి రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. మహాశివరాత్రి నాడు ప్రశాంతంగా ఉండాలి. శివనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. అదే విధానంగా మహాశివరాత్రి రోజు స్నానం చేసిన తర్వాత మీ జుట్టును లేదా ఆడవారైతే జడను అలాగే వేసుకోవాలి. దువ్వెన మీ జుట్టులో పెట్టకూడదు. అదే విధానంగా మహాశివరాత్రి రోజు స్నానం చేసేవారు సబ్బుతో కానీ ఇతర కెమికల్తో కానీ స్నానం చేయకూడదు. ఆ రోజు చిటికెడు పసుపును ముఖానికి రాసుకొని స్నానం చేయాలి. ఆడవాళ్ళైతే చిటికెడు పసుపును ముఖానికి రాసుకొని స్నానం చేయాలి. మగవారైతే చిటికెడు పసుపును నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలి. అంతేకాని ఆ రోజు సబ్బుతో స్నానం చేయకూడదు. అలాగే ఈరోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు అస్సలు పూజలు చేయకూడదు. చేస్తే పుణ్యం కాదు కదా, పాపం చుట్టుకుంటుంది. ఆ పాపం మిమ్మల్ని ఏడు తరాల వరకు కూడా వెంటాడుతూ ఉంటుంది. అలాగే శివరాత్రి రోజు శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుంకుమ వేయకూడదు. కుంకుమను ఎప్పుడు శివుడికి సమర్పించకూడదు. శివుడు చల్లదనాన్ని కోరుకుంటాడు కనుక వేడిని పుట్టించే కుంకుమను శివుడికి ఎప్పుడు సమర్పించకూడదు. శివ పూజలో గంధము, విభూతిని వాడాలి, కుంకుమను వాడకూడదు. అదే విధానంగా మహాశివరాత్రి రోజు చాలామంది బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తారు. కానీ ఆ ద బిల్వపత్రాలను శివరాత్రి రోజు కోయకూడదు. శివుడికి కోపం వస్తుంది. శివరాత్రి ముందు రోజే బిల్వపత్రాలను కోసి తెచ్చుకోవాలి. అలాగే శివరాత్రి పూజలో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంపంగి పూల కానీ తులసి ఆకులను కానీ సమర్పించకూడదు. లేనిపోని కష్టాలు వస్తాయి. అత్యంత పవిత్రమైన ఈరోజు శివుణ్ణి నీటితో అభిషేకిస్తే ఎంతో సన్యసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఎవరైనా శివలింగం మీద చెంబు నీళ్లు పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చర్మ చెమట ఎట్టి పరిస్థితుల్లో కూడా శివలింగంపై పడకూడదు. అలా పడితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇన్ని రోజు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలుగుతుంది. సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావడంతో పాటు ఎంతటి పేదవాడు అయినా సరే ధనవంతుడు అయ్యేలాగా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాయుధ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసిని నీరు పోసిన చాలు సంతోషంతో పొంగిపోతాడు.
శివరాత్రి నాడు వనంది వర్ణ, లింగ, జాతి, కుల భేదం లేకుండా నీ మీద అర్చించటం వలన, నీటితో లేదా పాలతో అభిషేకించటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడలు తొలగిపోతున్నాయి. మహాశివరాత్రి అభిషేకాలతో సంతృప్తి పరచటం వల్ల మీ యొక్క దోషాలు నశించి ఆయురారోగ్యాలతో ధనధాన్యాలు సంప్రాప్తిస్తాయి. ఆ కుటుంబాన్ని తరతరాలకు తర సకల శుభాలతో శుభాలతో అలలారుతూ ఉంటాయి. అంతేకాకుండా మోక్షానికి అవసరమైన అర్హతను ప్రసాదిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అసలు శివుడికి అభిషేకం అంటే ఎందుకంత ఇష్టం అనే విషయాన్ని చాలామందికి తెలియదు. క్షీరసాగరం మదన సమయంలో దేవతలు ఒకవైపు నుంచి, రాక్షసులు మరోవైపు నుంచి సముద్రాన్ని చిలుకుతూ ఉండగా ముందుగా అలాహలం పుట్టింది. ఆ అలాహలం సర్వాన్ని నాశనం చేస్తుంటే దేవతలకు రాక్షసులకు ఏం చేయాలో పాలుపోలేదు. వెంటనే దేవతలందరూ కూడా త్రిమూర్తుల్లో ఒకరైన పరమశివుడి వద్దకు వెళ్ళారు. క్షీరసాగర మదనంలో ముందుగా నాకు పుట్టిన దానికి అగ్రతాంబూలంగా స్వీకరించాలని దేవదానవులు ఆ శివుని కోరుతారు. ముందుగా పుట్టింది ఆలాహలం అని గ్రహించడం శివుడు పక్కనున్న పార్వతీదేవితో సేవించమంటావా అని అడుగుతాడు. సకల సృష్టిని కాపాడేందుకు మీరేం చేసినా నాకు సమ్మతమే అని ఆ గౌరీదేవి చెప్పటంతో శివుడు అలాహలం సేవించుకుంటేందుకు ఒప్పుకుంటాడు. వెంటనే క్షీరసాగర మదనం వద్దకు వెళ్ళి అలాహలాన్ని తాకి కంఠంలోనే ఉంచుకుంటాడు. అందువల్లే శివుడు గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించుకోవడం ప్రారంభించిందిరా. దాన్ని తట్టుకోవడం శివుడి వల్ల కాదు. అందుకే క్షీరసాగర మదనం లేకుండా నచ్చింది తీసుకున్న తలపై పెట్టుకున్నాడు. అయినా వేడి తగ్గకపోవడంతో గంగాదేవిని కూడా నెత్తిపై ఉంచుకున్నాడు. అయినా శివుడి తాపత్రయం మా తాపం తగ్గడానికి నిత్యం శివలింగాన్ని ప్రజలు అభిషేకిస్తూ తాపాన్ని తగ్గిస్తారు. ఇలా చేయడం శివుడి ఇబ్బందిని తగ్గించవచ్చని భక్తుల నమ్మకం. ఇలా ఎవరైతే శివలింగంపై నీటిని లేదా ఇతర ద్రవ్యాలను పోస్తారో వారు శివుడికి హానిని కలిగించిన వారు అవుతారు. అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవెల్లలా కాపాడుతూ భోగభాగ్యాలను కల్పిస్తూ, అందుకే మహాశివుడికి త ప్రతినిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. మీరు కూడా శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయండి. ప్రతి సంవత్సరం కూడా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి అత్యంత ప్రాధాన్యత కల పర్వదినం. ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు సమస్త జగత్తులో దహించి వేసేందుకు సిద్ధమైన ఆలాహలాన్ని తన గొంతులో దాచుకున్న నీలకంఠుడు.
మహర్షి ధర్మచారికి తన శరీరంలో అర్ధభాగం ఇచ్చిన అర్ధనారీశ్వరుడు. తనని యముడు భార్య నుంచి రక్షించమని కోరిన భక్త మార్కండేయుని చిరంజీవుడిగా జీవించమని వరాన్ని ప్రసాదించిన భక్తజన బాంధవుడు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించాలి అంటే మహాశివరాత్రి రోజున పూజ చేసుకోవడం ఉత్తమమైన మార్గం. శివ అను పదానికి పా మంగళకరం, శుభప్రదం అని అర్థం. కైలాసనాథుడైన శంకరుడు లింగంగా ఆవిర్భవించి జనేరి మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. యాభై ప్రపంచాన్ని నడిపించే నువ్వు ఆ శివ ఏమనురా అంటాడు. అంతేగాని అనంతమైన భక్త కోటి కోసం శివలింగాన్ని ఆవిర్భవించారని పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మాట మాట పెరిగి తమలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలని అనుకున్నారు. వీరి వాదన తారాస్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడికి వారి తపశ్శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి నాడు ఇద్దరికి మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుడి యొక్క పది ఆది అంతం తెలుసుకోవాలని వీరు వరాహ రూపం ధరించి అడుగుబాణిని వెతుక్కుంటూ వెళ్ళారు. మరోవైపు బ్రహ్మ హంసరూపాన్ని ధరించి ఆకాశం అంతా తిరుగుతున్న వివిధ రెక్కలు కూడా ఎంత ప్రయత్నించినా కూడా ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరు కలిసి శివుని వద్దకు వచ్చి మేము మీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాము అని అడగగానే శివుడు వారిలో ఒకరు గొప్ప అనే వాదనను తప్పించడానికి నేను ఈ లింగాకార పురుషుణ్ణి అవతరించవలసి వచ్చిందని వాళ్ళకు నిజ రూపంతో వివరించాడు చెప్తాడు. దానితో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. అలా మహాశివరాత్రి అయిందని పురాణ కథనం. జన్మాల కోసి శివరాత్రి మానవుడి మనుగడకుంది అంటే ఒక మనిషి వంద సంవత్సరాలు జీవిస్తే అంటే ఆ వంద సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలంటే ఒక్క శివరాత్రి పరమేశ్వర ఆరాధన సక్రమంగా చేసి అర్చించి జాగరణ చేసి ఆ మహాశివరాత్రిని ధ్యానిస్తే జన్మల దరిద్రం అవుతుంది. జన్మలో చేసి కేవలం ఒకే ఒక్కసారి మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసి మహాశివుడికి దగ్గ దగ్గరగా ఉంటేనే ఎంత పుణ్యం కలుగుతుందంటే ఎక్కువసార్లు మహాశివరాత్రి వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ముక్తిని ప్రసాదించేది శివరాత్రి. మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. శివ ఆరాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు. ఇంతటి గొప్ప శివరాత్రి వస్తుంది కాబట్టే ఆ రోజును సద్వినియోగం చేసుకోవాలి. మహాశివరాత్రి రోజు జగత్తంతా కూడా ఉపవాసం ఉండాలి. మహాశివరాత్రి నాలుగు యాముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈరోజు ఆలయాల్లో నాలుగు యాముల ప్రత్యేక పూజలు జరుగుతుంది. ప్రతి యామం తిరుపతి పూజకు నిర్దిష్టమైన అభిషేకం చేస్తారు. నిర్ణీత నైవేద్యంతో పాటు పారాయణం కూడా కొనసాగిస్తుంటారు. తొలి యామం పూజలో అభిషేకం, అలంకరణ ఉంటాయి. గంధం, బిల్వపత్రాలు, తామర పూలతో స్వామివారిని అర్చన చేస్తే నైవేద్యంగా పెసరపప్పు పొంగలి పొంగలి పెట్టింది. ఋగ్వేదాన్ని పారాయణం చేస్తుంది, సౌభాగ్యం కలుగుతుంది. అంటే ఈ యామ పూజలో పాల్గొనే వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. రెండో యామం ఈ పూజలో మధుపర్కం అంటే చక్కెర, పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేస్తారు. ఆ తర్వాత రోజ్ వాటర్, కర్పూరం, గంధలేపనంతో అలంకరించి బిల్వపత్రాలను తొలగిస్తూ అభిషేకన కావిస్తారు. నైవేద్యంగా పాయసం సమర్పించి యజుర్వేదాన్ని పారాయణం చేస్తారు. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. మూడో యామం ఇందులో తేనెతో అభిషేకం చేసి కర్పూర గంధలేఖంతో అలంకరణ చేస్తూనే ఉన్న బిల్వపత్రాలు, మల్లెపూలతో అర్చన, అన్నం, కూర, నువ్వులు ప్రత్యేకంగా నివేదించి సామవేదాన్ని పారాయణం చేస్తే అపార సంపద లభిస్తుందట. నాలుగో యామం చెరుకు రసంతో అభిషేకం చేసి మల్లె, తామ్ర పూరం, కర్పూరం, గంధలేపంతో అలంకరించాలి. తామర, కల్వ, మల్లెపూలతో అర్చన గావించి వండిన అన్నం నైవేద్యంగా పెట్టాలి. అధర్వణ వేదాన్ని పారాయణం చేస్తే కుటుంబంలో సఖ్యత కలుగుతుంది వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఈ నాలుగు యామంలో అభిషేకం చేస్తే సమయంలో చూస్తున్నాం చాలు పుణ్యం లభిస్తుంది అంటారు. మహాశివుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడి యొక్క కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి. ఈ అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో కోసం లింక్ ఉంది చూడండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.